నమస్కారం స్నేహితులారా, ఈ రోజు మనం వినబోయే కథ గల్లీలలో గణపతిని ఎందుకు కూర్చోబెడతారు. ఈ వీడియోని కలర్పకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథను మధ్యలోనే విడిచి వెళ్తే అశుభమని చెప్పవచ్చు, అందుకనే ఈ వీడియోని పూర్తిగా చూడండి. రండి, ఆలస్యం లేకుండా కథను మొదలు పెడదాం. గణేశుడు హిందూ ధర్మంలో అత్యంత ప్రాచుర్యం పొందిన దేవుడు. ఆయనను విఘ్నేశ్వరుడు, గజాననుడు, ఏకదంతుడు అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం గణేశుడి జన్మ కథ శివపురాణం, స్కందపురాణం మరియు ముద్గల పురాణం వంటి గ్రంథాల్లో వివరించబడింది. ఇది పురాణ కాలంలో జరిగినట్లు చెప్పబడుతుంది. ఇది హిందూ ధర్మం యొక్క మూలాలకు సంబంధించినది. పార్వతీదేవి, శివుడి భార్య, ఒకసారి స్నానం చేస్తున్నప్పుడు తనకు రక్షణ కావాలని కోరుకుంది. ఆమె తన శరీరంపై ఉన్న పసుపు మరియు చందనంతో ఒక బొమ్మను తయారు చేసి దానికి ప్రాణం పోసి, నువ్వు నా కుమారుడివి, ఇక్కడే ఉండి ఎవరినీ లోపలికి రానివ్వకు అని ఆదేశించింది. అలా జన్మించినవాడే గణేశుడు. ఆయన తల ఏనుగు తల వంటిది కాదు, మానవ తలే. కాని శివుడు తన భార్యను చూడటానికి వచ్చినప్పుడు గణేశుడు ఆయనను అడ్డుకున్నాడు. ఆవేశంతో శివుడు తన త్రిశూలంతో గణేశుడి తలను తెగొట్టాడు. పార్వతీదేవి దుఃఖంతో శివుడిని కోప్పడింది. శివుడు తన గణాలను పంపి ఉత్తర దిక్కున ముఖం ఉన్న మొదటి జంతువు తలను తీసుకురమ్మని ఆదేశించాడు. అది ఒక ఏనుగు తల. ఆ తలను గణేశుడి శరీరానికి అతికించి ప్రాణం పోశాడు. అలా గణేశుడు గజాననుడు అయ్యాడు. శివుడు ఆయనను తన గణాలకు అధిపతిగా నియమించాడు. అందుకే గణపతి అని పేరు. గణేశుడు విఘ్నాలను తొలగించేవాడు కాబట్టి ఏదైనా కార్యం ప్రారంభించే ముందు ఆయనను పూజిస్తారు. ఈ పురాణ కాలంలో గణేశ చతుర్థి ఉత్సవం యొక్క మూలాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం గణేశుడి జన్మదినం భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి. ఈ రోజున ఆయనను పూజించడం ద్వారా సకల విఘ్నాలు తొలగిపోతాయని నమ్మకం. ఈ కాలంలో ఉత్సవాలు ఇంట్లోనే జరిగేవి. దేవాలయాల్లో పూజలు చేసేవారు. గల్లీలలో ప్రజా ఉత్సవాలు ఇంకా ప్రారంభం కాలేదు. ఇది హిందూ ధర్మం యొక్క పురాతన సంప్రదాయాలకు మూలం. ఈ కాలంలో గణేశుడి భక్తి విస్తరించింది. వేదాలు, ఉపనిషత్తులు మరియు పురాణాలు రచించబడిన తర్వాత గణేశుడు జ్ఞానం, బుద్ధి మరియు సంపదల దేవుడుగా పూజించబడ్డాడు. మహాభారతం రచనలో గణేశుడు వ్యాసుడికి లిఖితుడిగా సహాయం చేశాడని చెప్పబడుతుంది. ఆయన ఒక దంతాన్ని విరిచి అంతా రాశాడు. అందుకే ఏకదంతుడు. మధ్య యుగాల్లో భక్తి ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. దక్షిణ భారతదేశంలో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలలో గణేశ దేవాలయాలు నిర్మించబడ్డాయి. ఉదాహరణకు పిళ్ళయార్పట్టి గణేశ ఆలయం తమిళనాడు ఈ కాలంలోనిది. ఉత్తర భారతదేశంలో మహారాష్ట్ర, గుజరాత్లలో గణేశ భక్తి పెరిగింది. మరాఠా సామ్రాజ్యం ముందు పేష్వాలు మరియు ఇతర రాజులు గణేశుడిని కులదైవంగా పూజించేవారు. గణేశ చతుర్థి ఉత్సవం ఈ కాలంలో ఇంటి ఉత్సవంగా మారింది. భాద్రపద మాసంలో చతుర్థి నుంచి అనంత చతుర్దశి వరకు 10 రోజులు జరిగేది. మట్టి విగ్రహాలు తయారు చేసి పూజ చేసి విసర్జన చేసేవారు. కాని ఇది ప్రధానంగా ఇంట్లో లేదా దేవాలయాల్లోనే. ముస్లిం ఆక్రమణలు మరియు రాజకీయ అస్థిరతల కారణంగా ప్రజా ఉత్సవాలు తక్కువగా ఉండేవి. గల్లీలలో పండగలు ఇంకా ప్రారంభం కాలేదు, ఎందుకంటే సమాజం రాజకీయంగా విభజించబడింది. ఈ కాలంలో గణేశుడి కథలు భక్తి సాహిత్యంలో విస్తరించాయి. సంత్ ఎకనాథ్, సంత్ తుకారాం వంటి మహారాష్ట్ర భక్తులు గణేశుడి గురించి కీర్తనలు రచించారు. ఆంధ్రప్రదేశ్లో పోతన భాగవతంలో గణేశుడి ప్రస్తావన ఉంది. ఇది గణేశ భక్తిని ప్రజల్లోకి తీసుకువెళ్ళింది. కానీ ప్రజా మండపాలు ఇంకా లేవు. ఈ కాలంలో మొఘల్ సామ్రాజ్యం మరియు బ్రిటిష్ ఆగమనం ముందు మరాఠా సామ్రాజ్యం గణేశ ఉత్సవాలను ప్రోత్సహించింది. శివాజీ మహారాజు మరియు పేష్వాలు గణేశుడిని తమ రాజ్య దేవుడుగా పూజించేవారు. పూణేలో పేష్వాలు గణేశ ఉత్సవాలను రాజభవనాల్లో ఘనంగా జరిపేవారు. కానీ ఇది రాజకుటుంబాలకు పరిమితం. బ్రిటిష్ ఆగమనంతో 1757 తర్వాత భారతదేశం కాలనీగా మారింది. హిందువులు మరియు ముస్లింల మధ్య విభేదాలు పెరిగాయి. గణేశ ఉత్సవాలు ఇంట్లోనే జరిగేవి. ప్రజా సమావేశాలు నిషేధించబడ్డాయి. బ్రిటిష్ వారు ప్రజా ఉత్సవాలను భయపడేవారు, ఎందుకంటే అవి స్వాతంత్ర్య ఉద్యమాలకు మూలం కావచ్చు. ఈ కాలంలో గణేశుడి భక్తి సాహిత్యం మరియు కళలలో వ్యాపించింది. మహారాష్ట్రలో గణేశ పాటలు, నాటకాలు ప్రాచుర్యం పొందాయి. కానీ గల్లీలలో మండపాలు ఇంకా లేవు. ఇది ఆధునిక ఉత్సవాలకు మార్గం సుగమం చేసింది. ఇక్కడే ముఖ్యమైన మలుపు. 1893లో లోకమాన్య బాల గంగాధర్ తిలక్ గణేశ ఉత్సవాలను ప్రజా ఉత్సవాలుగా మార్చాడు. బ్రిటిష్ వారు డివైడ్ అండ్ రూల్ విధానంతో హిందువులు మరియు ముస్లింలను విడదీశారు. తిలక్ మహారాష్ట్రలోని పూణేలో గణేశ ఉత్సవాలను గల్లీలలో మండపాలు వేసి జరపాలని ప్రోత్సహించాడు. ఎందుకు? ఇది స్వాతంత్ర్య ఉద్యమానికి వేదికగా మారింది. ప్రజలు మండపాల్లో సమావేశమై జాతీయవాద భావాలు చర్చించేవారు. నాటకాలు, ప్రసంగాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేవి. ఇది హిందువులను ఏకం చేసింది. మొదటి ప్రజా గణేశ మండపం 1893లో పూణేలో స్థాపించబడింది. తర్వాత ముంబై, నాగపూర్ వంటి నగరాలకు వ్యాపించింది. తిలక్ కేసరి పత్రికలో దీనిని ప్రచారం చేశాడు. గణేశుడు స్వాతంత్ర్య సంకేతంగా మారాడు. బ్రిటిష్ వారు దీనిని నిషేధించాలని ప్రయత్నించారు, కానీ ప్రజలు కొనసాగించారు. ఈ కాలంలో మట్టి విగ్రహాలు పెద్దవిగా తయారయ్యాయి. విసర్జన ఊరేగింపులు జరిగాయి. గల్లీలలో మండపాలు ఎందుకు? ఎందుకంటే అవి ప్రజలను ఏకం చేసి సామాజిక సమస్యలు చర్చించడానికి వేదికలు. స్వాతంత్ర్యం తర్వాత గణేశ ఉత్సవాలు దేశవ్యాప్తంగా వ్యాపించాయి. మహారాష్ట్రలో ముంబైలో లాల్బాగ్చా రాజా వంటి ప్రసిద్ధ మండపాలు ప్రారంభమయ్యాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా గల్లీలలో మండపాలు సాధారణమయ్యాయి. హైదరాబాద్లో ఖైరతాబాద్ గణేశుడు ప్రపంచంలోనే అతి పెద్దది.
ఎందుకు గల్లీలలో? ఇది సమాజ సమానత్వం, ఐక్యతకు చిహ్నం. పేదవారు, ధనవంతులు అందరూ ఒకే చోట సమావేశమవుతారు. ఆధునికంగా ఇది వినోదం, సాంస్కృతిక కార్యక్రమాలు, సామాజిక సేవలకు వేదిక. కానీ పర్యావరణ సమస్యలు, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు పెరిగాయి కాబట్టి మట్టి విగ్రహాలు ప్రోత్సహించబడుతున్నాయి. మా ఛానల్ Om namo tips అనేది యూట్యూబ్ ఛానల్. ఇక్కడ హిందూ పురాణాలు, చరిత్ర కథలు, సాంస్కృతిక విషయాలు తెలుగులో వివరిస్తాం. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మరిన్ని కథల కోసం చూడండి.